హలో అండి, అందరికి నమస్కారం. ఇప్పుడైతే ఇంకొక కలెక్షన్ అండి. ఇవి మొన్న ఏవైతే పెట్టామో నిన్న కాక మొన్న నైట్ చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. జస్ట్ ఇప్పుడే అంటే ఇప్పుడే స్టాక్ వచ్చింది. నేను అయితే మాత్రం ఇవైతే వెంటనే మీకైతే వీడియో అయితే పెట్టేస్తున్నాను. చాలా ఎక్స్ట్రాడినరీగా ఉన్న శారీస్ అండి ఇవన్నీ కూడాను. ఇది బ్లౌజ్ వస్తుంది, ఇది పళ్ళు పాట అండి. ఇలా పళ్ళుకి ఇలా టజిల్స్ వస్తాయి. ఇది శారీ. ఇవన్నీ కూడా మనకి ఫ్యాన్సీస్లో వస్తాయండి. అన్నీ కూడా ఉప్పాడ స్టైలే వస్తుంది. ఉప్పాడలో చిన్న వీవింగ్ డిఫెక్ట్ వస్తుంది అండి, అతి చిన్న వీవింగ్ డిఫెక్ట్ వస్తుంది. ఉప్పాడ ఉన్నాయి, ఇందులోనేమంటే సాటిన్ ఉన్నాయి, ఉప్పాడ ఉన్నాయి. అదే విధంగా టిష్యూ, ప్యూర్ టిష్యూ సిల్క్స్ కూడా ఉన్నాయి. క్వాలిటీ అన్నీ బాగుంటాయి. దట్టు మనకి ఫినిషింగ్స్ చూసారా ఎంత నీట్గా ఫినిషింగ్స్తో వచ్చాయో. చాలా రీజనబుల్ అంటే చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే వస్తుందండి. Only for the price of six ninety nine అండి. ప్యూర్ టిష్యూ సిల్క్ అనమాట ఇది. Pure tissue silk, fully falling material అండి. చాలా కంఫర్ట్ ఉంటుంది. యాక్చువల్గా అసలు సిక్స్ నైంటీ నైన్ శారీ లాగా ఉండదు. లాస్ట్ టైం ఇయే శారీస్ మనం త్రిబుల్ నైన్ పెట్టామండి. ఎందుకంటే అప్పుడు ప్రైస్ లేదు, ప్రైస్ చాలా ఎక్కువ ప్రైస్లో వచ్చాయి. ఇప్పుడు చాలా రీజనబుల్ ప్రైస్లో వచ్చాయి. Only for the price of six double nine అండి. ఇది లైట్ పేస్టల్ కలర్, లైట్ పాలపిట్ట కలర్ అంటాం కదా, ఆ కలర్. ఇది పళ్ళు పాట అండి. ఇది బ్లౌజు. శారీ వచ్చేటప్పటికి ఇదే ఇదే వేరియేషన్లో వస్తుంది మీకు శారీ అంతా. చాలా అంటే చాలా బాగుంది. అన్ని కూడా ఫుల్లీ ఫాలింగ్ మెటీరియల్స్ అండి. అండ్ చిన్న చిన్న weaving defects, just weaving defects మాత్రమే ఉన్నాయి. నేను ఒకసారి ఉన్నవన్నీ వరుసనే అయితే చూపిస్తాను. దీనికి వచ్చేటప్పటికి ఇదిగోండి వీవింగ్ డిఫెక్ట్, ఇది ఇది వీవింగ్ డిఫెక్ట్. సో దీనికి వచ్చేటప్పటికి ఇది పోగు లేచింది కదండి, ఇది వీవింగ్ డిఫెక్ట్ ఈ శారీకి. డార్క్ బచ్చల పండు కలర్ అండి, డార్క్ షేడ్ అన్నమాట. సో డార్క్ షేడ్ బచ్చల పండు కలర్ అండి. చాలా అంటే ఎక్స్ట్రాడినరీ ఉండే అండి శారీస్ అయితే మాత్రం అల్టిమేట్ ఉన్నాయండి. ఇది శారీ, ఇది బ్లౌజ్ are ఇది శారీ. అదర్వైజ్ శారీ లుక్ వచ్చినప్పటికి ఈ లుక్ వస్తుంది. డార్క్ బచ్చల పండు కలర్ అండి, ఇది మిస్టేక్ అన్నమాట. సేమ్ డిజైన్లో మెరూన్ కలర్ అండి, సేమ్ డిజైన్ వస్తుంది, మెరూన్ కలర్. సో వీటిలో ఉన్న కలర్స్ కాంబినేషన్స్ అన్నీ ఒకసారి నేను చూపిస్తాను. పింక్ అండ్ ఆరెంజ్ అండి, కల్నేత షేడు. ప్రతి శారీకి మీకు టాజిల్స్ వస్తాయి. పింక్ అండ్ ఆరెంజ్ కల్నేత షేడ్ అండి. ఇది ఓన్లీ ఆరెంజ్ అండి. కింద వచ్చినప్పటికి మీకు జరీ బార్డర్, పైన అంతా కూడా ఎలిఫెంట్స్తో వచ్చింది. సెల్ఫ్ జకాడ్ వస్తుంది అనమాట మీకు. ఆరెంజ్ కలర్ అండి, orange with gold, pure tissue silk అండి. ఎంత కంఫర్ట్, ఎంత లైట్ వెయిట్ ఉంటుందో. ఇది బ్లూ కలర్ అండి, blue colour, navy blue colour అనమాట. కొంచెం బ్లాకిష్ లాగా ఉంది. ఇది కూడా నావీ బ్లూనే, కాకపోతే దీని మీద గోల్డ్ అనేది బాగా హైలైట్ ఉంది. ఎక్కడైనా చిన్న డిఫెక్ట్స్ అండి, చిన్న చిన్న డిఫెక్ట్స్, డిఫెక్ట్ ఉండబట్టే మనకి ఈ ప్రైస్కి వచ్చినాయి. లేకపోతే ఇవన్నీ కూడా థౌజండ్ దాకా పెట్టవలసినటువంటి శారీస్ అనమాట. చాలా లిమిటెడ్ స్టాక్ అయితే ఉందండి, చాలా తక్కువ స్టాక్ ఉంది. కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. కొన్ని మాత్రమే వచ్చాయి ఆ రోజు ఆర్డర్స్ అయిన తర్వాత బుకింగ్ చేసినటువంటి శారీస్. ఇది వచ్చేప్పటికి గ్రీన్ కలర్ అండి. ఇది కూడా నేను ఒకసారి మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. స్మాల్ బుట్టీస్తో అద్దరిపోయిందండి శారీ అయితే.
చాలా బాగుంది శారీ. ఇది బ్రొకెట్ బ్లౌ చిన్న బుటీస్తో బ్లౌజ్ వచ్చింది. ఇది పళ్ళు. నిన్న మనం పెట్టాం కదండి, కాంజీవరం స్టైల్ ఉంది, సేమ్ డిజైనే. అవైతే సెవెన్ నైంటీ నైన్. లక్కీగా ఇది మీకు సిక్స్ నైంటీ నైన్లో వచ్చేసిందండి. సింగిల్ పీసెస్ are available అండి, ఒకటే పీస్ ఉండే. గ్రీన్ కలర్, సో పింక్లోనే మనకి ఆరెంజ్ కలర్ అండి. పింక్లో ఆరెంజ్ అనేది హైలైట్ వస్తుంది. ఇట్లా కల్నేత షేడు అండ్ శారీకి కూడా ఈ మాదిరి మీకు టాజిల్స్ వచ్చాయి. అన్నీ ఓపెన్ చేయొచ్చు కానీ మీకు అన్నీ ఒకటే తీరు వస్తుందండి. ఇది పళ్ళు పాటు, బ్లౌజ్ అనేది మీకు ఇది బ్లౌజ్ ఇచ్చారండి. ఈ గోల్డ్ బుట్టీస్ ఏమంటే శారీ ఆల్ ఓవర్ ఏమంతా కూడా మనకి ఇలా వస్తుంది. ఇది శారీ అవుట్లుక్. ఇది డిఫెక్ట్ అండి, వీవింగ్ డిఫెక్ట్. ఇది వీవింగ్ డిఫెక్ట్. ఇలా వీవింగ్ డిఫెక్ట్స్ రాబట్టి ఇంత రీజనబుల్ ప్రైస్కి అయితే వస్తున్నాయి. Beautiful black with blue colour combination అండి. So pista green colour with gold అనేది హైలైట్ అవుతుంది. Pista green colour. So beautiful rani pink colour అండి, రాణి పింక్ కలర్. ఇది కూడా చాలా బాగుంది శారీ. సెల్ఫ్ జకాడ్ వచ్చింది విత్ కంచి బార్డర్ అయితే వచ్చింది. ప్రతి శారీకి ఇలాగ వస్తుందండి, ఖచ్చితంగా ప్రతి శారీకి వస్తుంది. ఇది వచ్చేటికి వితౌట్ బ్లౌజ్ అండి. సో ఇది వచ్చేటప్పటికి మీకు వితౌట్ బ్లౌజ్ ఒక ఫిఫ్టీ రూపీస్ దాకా తగ్గుద్దండి, అంతకన్నా తగ్గదు కానీ ఒక ఫిఫ్టీ రూపీస్ అయితే తగ్గుతుంది. ఓకే అనుకున్న వాళ్ళు తీసుకోండి. సింగిల్ పీస్ అసలు ఎక్స్ట్రాడినరీగా ఉంది. పీస్ కూడా చాలా హైలైట్ ఉండేది పీస్. మీకు ఒకటే పీస్ అండి, single piece is are available. Same single colour, single piece. ఇది రామా గ్రీన్ అండి, ఇది బ్లూ కలరు, ఇది గ్రీన్ కలరు. ఓకేనా, చాలా హైలైట్ ఉన్నాయి అసలు కలర్స్ అండ్ కాంబినేషన్స్. ఇది కూడా మనకి పింక్ ఆరెంజ్ కాంబినేషన్ అండి. చిన్న చిన్న మ్యాంగో బూటీస్ అయితే ఇచ్చారు. కళ్ళెత్త షేడు, రియల్ లుక్ అయితే ఇంకా బాగుంటది ఇది. అండ్ మోస్ట్ బ్యూటిఫుల్ అండి, పిస్తా గ్రీన్ విత్ పింక్ కలర్. చాలా హైలైట్ ఉండే శారీ వచ్చేటప్పటికి చాలా అంటే చాలా బాగుంది. ఇది వచ్చేసరికి మీకు సాటిన్ లుక్ అయితే వస్తుంది. ఇది ఓన్లీ రాణి పింక్ అండి. సో ఓన్లీ రాణి పింక్, ఇలా కళ్ళైతే షేడ్స్ ఉన్నాయి, సింగిల్ కలర్ కూడా ఉండే. ఇది పింక్ అండి. So pink colour. Wow, last time ఈ శారీకి చాలా ఇష్యూ అయింది. ఒకటే శారీకి ఒకేసారి ఇద్దరు పే చేశారు. ఈ శారీ ఒకరికి ఇవ్వదలిచాను, ఒకరికి ఇవ్వలే. అప్పుడు త్రిబుల్ నైన్లో పెట్టాం. ఇవన్నీ కూడా లాస్ట్ టైం త్రిబుల్ నైన్లో పెట్టినటువంటి శారీస్ అండి. గోల్డ్ కలరు చాలా హైలైట్ ఉండే sari. Single pieces are available అండి. ఎవరు ఫస్ట్ పే చేస్తే వాళ్ళకే, మళ్ళీ ఇద్దరు పే చేసి నాకు ఒకటే కావాలంటే అవ్వదు. ఎవరు ఫస్ట్ పే చేస్తే వాళ్ళకండి. అండ్ మోస్ట్ బ్యూటిఫుల్ శారీ అండి, ఎల్లో కలర్. ఎల్లో మీద కల్నేత షేడు. ఇలా మీకు జస్ట్ ఇలా చూపిస్తే ఎడాపెడాగా ఉంది కదా, బట్ మంచి కల్నేత లుక్ వస్తుందండి. కట్టుకుంటే మాత్రం ఇది అవుట్లుక్ కదిరిపోతుందండి. ఇది వచ్చరికి మీకు బార్డర్ అనమాట. సేమ్ ఈ కలర్ వస్తుంది, మీరు కట్టుకుంటే కనుక ఆ కలర్లో ఉంటుంది అనమాట శారీ. లైట్ షేడ్ అండి, లైట్ పాలపిట్ట కలర్ విత్ జరీ బుట్టీస్ అయితే వచ్చాయి. చాలా బాగుంది శారీ.
అండ్ గ్రీన్ కలర్ అండి విత్ సీక్వెన్స్. ఇది కూడా మీకు ఫ్యాన్సీ స్టైల్ అయితే వచ్చింది. మంచి కంచి బోర్డర్ వచ్చిందండి. అసలు ప్రైస్కి శారీకి ఎటువంటి సంబంధం లేదండి. ఇది మాత్రం నేనైతే డామ్ షూర్ చెప్తాను. ఇది బ్లౌజు, ఇది పళ్ళు. శారీకి మనం పెట్టిన ప్రైస్కి సంబంధం ఏం లేదు, అంత ఎక్స్ట్రాడినరీగా ఉంది ఫ్యాబ్రిక్ అయితే మాత్రం. టూ గుడ్ అంటే టూ గుడ్ అండి. Only for the price of six ninety nine అండి. ఎక్స్ట్రాడినరీ ఫ్యాబ్రిక్. శారీ అంతా కూడా మీకు జరీ వస్తుంది, అదే విధంగా సీక్వెన్స్ వస్తాయి, జరీ కూడా వస్తుంది. ఓకేనా? అండ్ లాస్ట్ అండ్ ఫైనల్గా ఇది ఒక శారీ అండి, గ్రీన్ కలర్. ఇది కూడా అంతే, మనం ట్రిపుల్ నైన్ పెట్టినటువంటి శారీస్. సో కావాలనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోనండి. లిమిటెడ్ స్టాక్ మాత్రమే ఉంది. Only for the price of six ninety nine అండి. ఇది వచ్చేప్పటికి డార్క్ బచ్చల పండు కలరు. ఇది కూడా అంతే, మీకు టాజల్స్ వస్తాయి శారీకి వచ్చినప్పటికి ఈ మాదిరి. ఇది వితౌట్ బ్లౌజ్ అండి. దీని ప్రైస్ కూడా ఒక ఫిఫ్టీ రూపీస్ లెస్ అవుతుంది. ఓకే అనుకున్న వాళ్ళు తీసుకోండి. ఇది యాక్చువల్గా లాస్ట్ టైము మామ్ అండ్ డాటర్ కాంబోకి లంగాకి ఒకటిను శారీకి ఒకటి అని ఆపిచ్చినటువంటి శారీస్ అండి. సో ఊరు నుంచి రావాలి, వచ్చినాక తీసుకుంటామన్నారు. అట్లా ఉంటే అట్లానే ఆగిపోతున్నాయి అని చెప్పేసి వాళ్ళ వీడియోలో పెడుతున్నాను. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు మీకు తప్పకుండా కాంబో సెట్గా ఉంచుతానండి. ఈ ట్రిప్ అయితే మాత్రం వీడియోలో పెట్టేస్తున్నాను. ఇది పళ్ళు పార్ట్, ఇది బ్లౌజ్ అండ్ ఇది వచ్చేటప్పటికి మీకు శారీ. చాలా అంటే చాలా బాగున్నాయండి శారీస్ అన్నీ కూడాను. Only for the price of six ninety nine అండి. లిమిటెడ్ స్టాక్ మాత్రమే ఉంది. కావాలనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.